ఇడుపులపాయ నుంచి ఎన్నికల ప్రచార భేరి మోగించారు సీఎం జగన్. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 21 రోజుల పాటు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభించారు. మొదట ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ దగ్గర ప్రార్థనలు, నివాళులు అర్పించారు. ఆ తర్వాత బస్సు యాత్రను ప్రారంభించారు. వేంపల్లి, వీరపునాయనపల్లి, గంగిరెడ్డిపల్లి, ఎర్రగుంట్ల మీదుగా సాయంత్రానికి ప్రొద్దుటూరు చేరుకుంటారు. అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. ప్రొద్దుటూరు సభ తర్వాత సున్నపురాళ్లపల్లి, దువ్వూరు, జిల్లెల, నాగలపాడు, చాగలమర్రి మీదుగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ చేరుకొని రాత్రికి అక్కడే బస చేస్తారు సీఎం జగన్. నంద్యాల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో బస్సు యాత్ర నిర్వహిస్తారు. ఇడుపులపాయ నుంచి మొదలవుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఇచ్చాపురం వరకు 21 రోజుల పాటు సాగనుంది. సిద్ధం సభలు జరిగిన 4 ఎంపీ నియోజకవర్గాలు మినహా 21 చోట్ల బస్సు యాత్ర ఉంటుంది. ఉదయం పూట ప్రజలు, మేధావులతో సమావేశమయ్యే జగన్ సాయంత్రం బహిరంగ సభల్లో పాల్గొంటారు.